Hello అండి, this is Vinod. Welcome to Shri Durga Vastralaya. ఇవాళ మనం డిఫరెంట్ కైండ్ ఆఫ్ శారీస్ చూద్దామండి. చాలా ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ వేర్ టాబీ సిల్క్లో బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటిగా చూద్దాం మనం. First saree number 1, beautiful half white, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉన్న శారీ అండి ఇది. చాలా అంటే చాలా బ్రిలియంట్ ఉంటుంది. మీకు ఓవరాల్ మిర్రర్ వర్క్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా యూనిక్ ఉంటుందండి. ఇది టాబీ సిల్క్ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మనకి, మెరూన్ షేడ్లో కాంట్రాస్ట్ వస్తుంది మనకి బార్డర్ షేడ్లో. నెక్స్ట్ శారీ చూద్దాం. సెకండ్ శారీ అండి, beautiful green with orange and maroon scalloping digital ప్రింట్తోని border వచ్చింది. చాలా ఎక్స్క్లూజివ్ పీస్ అండి, ఇదైతే అస్సలు మిస్ చేసుకోకండి. శారీ చూద్దాం, ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బ్రిలియంట్ ఉంటుంది. నెక్స్ట్ శారీ చూద్దాం. బ్యూటిఫుల్ బీజ్ కలర్ షేడ్లో ఉన్న శారీ అండి. ఇదైతే మనకి హ్యాండ్ పెయింట్ మీద మళ్ళీ మనకి వర్క్ అనమాట, థ్రెడ్ వర్క్. చాలా ఎలిగెంట్స్ ఉంటుంది. ఈవినింగ్ పార్టీ వేర్స్కి ఎక్సలెంట్ శారీ అండి. Beige and green colour shade ultimate అనమాట. Fourth one in the list అండి, టొమాటో రెడ్ కలర్ షేడ్లో. ఇందాక మనం బీచ్ కలర్ చూసాం కదా, అదే ప్యాటర్న్లో టొమాటో రెడ్ షేడ్ అండి. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ మీకు సేమ్ హ్యాండ్ పెయింట్ లాగా వచ్చి ఓవరాల్ మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. Light weight, body hug, see through ఉండదండి, అంటే అంత మరీ ట్రాన్స్పరెంట్ అయితే లేదు. ఇది టాబీ సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ ఉంది. లాస్ట్ బట్ not least అండి, బ్యూటిఫుల్, అసలు ఇంక ఈ శారీని మిస్ చేసుకోవద్దండి. ఓవరాల్ డిజిటల్ ప్రింట్ రోజ్ ఫ్లవర్తోని అగైన్ మళ్ళీ ఓవరాల్ థ్రెడ్ వర్క్ అవుట్లైనింగ్ ఇచ్చేసి ఉంది. చాలా చాలా బ్రిలియంట్గా ఉంది శారీ చూసుకుంటే, అస్సలు మిస్ చేసుకోకండి. మీకు బ్లౌజ్ కూడా రోజ్ ఫ్లవర్స్ ఇలా చిన్న ఫ్లవర్స్ వచ్చి ఉంటుంది. So beautiful beautiful fancy collection అండి. సో ఇలాంటి కలెక్షన్స్ మరిన్ని మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. Please do like, share and subscribe to our channel. Thank you for watching.